ఇదిగోండి, ఇదిగో. ముందు మీరు రండి.
ఓయ్, కొట్టనే పెద్దలందరూ కొడుతున్నారు కదా. ఇక్కడ మా పెద్దరికం లేదులేండి, మా పెద్దరికం ఏం లేదు ఇక్కడ. కొట్టనివ్వండి, ఎవరు కొట్టినా ఇప్పుడు ఎప్పుడు కొట్టినా పర్లేదు, ఎవరు కొట్టినా పర్లేదు, నాకు అలాంటి అభ్యంతరం ఏం లేదు.
కొట్టు, నువ్వే కొట్టు. తర్వాత కొడతారు బోరే గారు, నువ్వే కొట్టు. విష్ణు గారు కొట్టు.
మొట్టమొదటి
కొట్టండి, బోరే గారికి ఇచ్చాను. కొడుతుంది, కొడుతుంది.
వెళ్తారు వెళ్తారు ఇదంతా
రండి గారు రండి.
అంటే బేహద్ గారు కాదు, ఆ పెద్దోళ్ళు చూడబోయా మా కుర్రోళ్ళు.
రండి రండి.
మా డాడీ మా డాడీ కోపం.
రండి బోరే గారు.
కోటి రూపాయల్లో యాభై లక్షలు గ్రాంట్ ఇవ్వాలి పాపం. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అప్పుడు చెప్తాం. అది ఈ రోడ్లన్నీ
తర్వాత ఎర్రవరం పెద్ద
మళ్ళీ ఇదొకటి చాలే బాబు, చాలే.
ఎంపీటీసీ కొట్టు. అసలు నన్ను కొట్టమనంటే ఈశ్వర గారిని.
లాస్ట్ కొడతాడు. చూసాను.
జేఈ గారు, ఈవో గారికి ఏమండి, ఈవో గారు
అయిపోయిందా?
ఓకే.
ఈరోజు మరి రెండవ విడత ఏలేశ్వరం మండలంలో పండుగ వాతావరణం ప్రారంభించాం, గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభరాజా గారి ఆదేశాల మేరకు. ఎందుకంటే వారి నెగ్గిన దగ్గర నుంచి కూడా అభివృద్ధి పరమావధిగా పనిచేస్తూ ఏలేశ్వరం మండలం అన్ని రకాలుగా వెనకబడి ఉంది, ఈ మండలాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో వారు పనిచేస్తూ మరి గడిచిన ఆరు నెలల క్రితం సుమారు ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలతో ఈ మండలంలో సీసీ రోడ్లన్నీ కూడా నిర్మాణం చేపట్టాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి వేగవంతంగా చేసి మరి ఈ మండలాన్ని కూడా మరి సీసీ రోడ్లు వేసిన విధానంలో కాకినాడ జిల్లాలో ఉన్న ఇరవై ఒక్క మండలాలకు గాను మరి ఏలేశ్వరం మండలం మొట్టమొదటి స్థానం సంపాదించిందంటే దానికి కారణం గౌరవ శాసనసభ్యురాలని చెప్పి చెప్పడానికి మేము సంతోషిస్తూ ఉంటాం. అదే రకంగా ఈరోజు దానికి అనుగుణంగా మరొక గ్రాంట్ని మరి భారీ స్థాయిలో మరి బీటీ రోడ్లు కూడా తీసుకురావడం జరిగింది. గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారు రెండు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలతో మళ్ళీ రెండో విడత మరి ఎంజీఎన్ఆర్ఐసి నిధుల ద్వారా వారి కృషి మేరకు ఈ మండలానికి రావడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ భద్రవరం గ్రామంలో, లింగంపర్తి గ్రామంలో ఈ రోడ్లకి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా గౌరవ శాసనసభ్యురాలు వారు చేయాలి. వారి కొద్దిగా అనారోగ్య కారణం వల్ల వారు చేయలేకపోయారు. మరి ఒక నాలుగైదు రోజుల్లో వారు మళ్ళీ ప్రజా క్షేత్రంలోకి అడగడానికి సిద్ధంగా ఉన్నారు. వారు వచ్చేటప్పటికే మరి ఇవాళ మరి చూస్తూ ఉన్నారు మీరు వారి యొక్క పనితనం. కేఎస్ఎస్ సాధికార సర్వేలో రాష్ట్రంలో ఐదో స్థానం, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఐదో స్థానం సంపాదించిందంటే మరి గౌరవ శాసనసభ్యురాలు యొక్క మరి వారి కృషి, వారి పట్టుదల, వారి పనిచేయ విధానం ఇవన్నీ కూడా మనం గుర్తెరగాలి. మరి అదే అదే సాధికార సర్వేలో మీరు కాకినాడ జిల్లాలో నెంబర్ వన్ స్థానంలో కూడా వారు నిలుచున్నందుకు మరి మా ఏలేశ్వరం మండల మరి పెద్దలందరి తరఫున కూడా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ మరి రాష్ట్రంలోనే ఒక అత్యున్నతమైన మరి స్థానంలో వారి పరిపాలన ఉండబోతోందని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ మరి వాళ్ళ నుంచి ఈ రోడ్ల కార్యక్రమాలన్నీ కూడా శంకుస్థాపన చేయడం, మళ్ళీ జిల్లాలో ఫస్ట్ స్థానం మొదటి స్థానంలోకి రావడానికి కూడా మేము మా ఎమ్మెల్యే గారి యొక్క అడుగుజాడలో నడుస్తూ ఈ మండలాన్ని ముందుస్తామని చెప్పి తెలడానికి తెలియజేయడానికి సంతోషిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.